హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఎగ్తో పచ్చి కారం పెట్టి మసాలాతో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ టమాటో అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, థిక్ గ్రేవీతో. మీకు కావాలంటే కొంచెం లూజ్గా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇక్కడైతే నేను ఫోర్ సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్కి ఘాట్లు పెట్టి ఇలా పెట్టుకున్నాను, ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను. ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఈ ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్కి ఘాట్లు పెట్టడం వల్ల మనం ఉప్పు కారం వేస్తాం కదా, మసాలా బాగా ఎగ్స్ లోపలికి వెళ్తుంది, టేస్టీగా వస్తాయి ఎగ్స్. ఇలా ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అలాగే కారం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్ని ఫస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటామండి. ఎగ్స్ బాగా ఇవి ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇలా ఫ్రై ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక బౌల్లోకి తీసేసుకొని. ఇప్పుడు మనము ఈ కర్రీలోకి మసాలా రెడీ చేసేసుకుందాము. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే బాండీలో మనము ఒక three tablespoons oil add చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది మామూలుగా కంటే, అప్పుడే ఈ కర్రీ మసాలా కర్రీ టేస్ట్ వస్తుంది, ఎగ్ కర్రీ. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత చిన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ ఆనియన్స్, పెద్ద సైజ్ ఆనియన్స్ చిన్నగా చాప్ చేసి వేసుకున్నాను. కొంచెం అందులో ఆనియన్ కొంచెం తీసి పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఆనియన్. అది మసాలా యాడ్ చేసేటప్పుడు మనం వేసుకుంటాము. ఈ ఆనియన్స్ మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడ ఒక మిక్సీ బౌల్లో ఒక హాఫ్ ఆనియన్ చెప్పాను కదా ఇందాక, హాఫ్ ఆనియన్ వేసిన తర్వాత అలాగే ఒక ఫోర్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫోర్ కానీ ఫైవ్ కానీ మీ కారంకి స్పైస్ లెవెల్కి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ స్టాండ్స్ వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసి అల్లం కూడా వేసుకోవాలండి. అల్లం వేసిన తర్వాత ఇందులో ఒక ఫైవ్ సిక్స్ జీడిపప్పు నానబెట్టి పెట్టానండి నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టిన జీడిపప్పు వేసేసుకోవాలి.
వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇవి ఒకసారి మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం పెరుగు వేసుకోవాలండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అలా పెరుగు యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి ఈ మసాలా. ఈలోపు మనం ఆనియన్స్ ఇక్కడ మెత్త ఎర్రగా అయిపోయాయి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసుకోవాలండి. మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత అంతలాగే ఇందాక మనం మిక్సీ పట్టిన మిక్సీలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి ఇందులో. ఈ ఈ మసాలా మొత్తం బాగా ఉడకనివ్వాలండి. కొంచెం ఆయిల్ బయటికి పైకి తేలే వరకు ఈ గ్రేవీని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. తగినంత పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఈ గ్రేవీని. బాగా కలిపిన తర్వాత ఇందులో మనము టమాటోలు కూడా ఒక నా ఒక టూ టమాటోస్ ప్యూరీ పట్టుకున్నానండి నేను. టమాటో ప్యూరీ కూడా వేసుకుంటున్నాను. ఈ టమాటో ప్యూరీ వేయడం వల్ల మంచిగా గ్రేవీ థిక్గా గ్రేవీ వస్తుంది. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ కర్రీలో ఇంకా కారం ఏం యాడ్ చేయమండి. ఈ పచ్చి మసాలాతోనే పచ్చిమిర్చితోనే మనకి స్పైసీ ఫ్లేవర్ అంతా వస్తుంది. ఇలా బాగా గ్రేవీని ఉడకనివ్వాలి. గ్రేవీ ఒకసారి ఉడికి కొంచెం ఆయిల్ తేలుతు తేలింది పైకి అనిపిస్తే అప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంది కదా, దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఎగ్స్ యాడ్ చేసుకుందామండి. ఇందాక మనం మసాలా అంటే ఉప్పు కారంలో ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ వేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి ఎగ్స్. ఈ మసాలా మొత్తం గుడ్లకు పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలండి ఎగ్స్కి. కలిపేసిన తర్వాత ఇందులో మనం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ యాడ్ చేస్తాము. ఇక్కడ తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని కావాలంటే సాల్ట్ తక్కువ అయిందంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మిక్స్ చేసి కొంచెం బాగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా సైడ్స్కి ఎడ్జెస్కి ఆయిల్ తేలుతుంది కదా, ఇలా ఆయిల్ పైకి పైకి తేలినప్పుడు ఇంకా కర్రీ అయిపోయిందని అర్థం అండి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా కర్రీ ఆఫ్ చేసుకోవడమే.
అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఎగ్స్ గ్రేవీ కూడా కొంచెం మనం కన్సిస్టెన్సీ అంటే మనకు థిక్గా కావాలంటే థిక్గా, లూజ్గా కావాలంటే లూజ్గా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చపాతీలోకి కానీ కలర్ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for.